దూసుకొస్తున్న మొంథా తుఫాను ఏపీని వణికిస్తుంది. తీరం దాటే సమయంలో ప్రచండ గాలులు వీచొచ్చని, భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. డ్రోన్లను, అలాగే గజ ఈతగాళ్లను, 9 రాష్ట్రానికి సంబంధించిన విపత్తు బృందాలను, 7 కేంద్ర బృందాలు కూడా ఎలాంటి పరిస్థితులను కూడా ఫేస్ చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ తీర ప్రాంతానికి సంబంధించిన 110 మండలాల్లో 2707 గ్రామాలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల అంటే ఈ అవకాశాలు, అంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా వాళ్ళకి కావాల్సిన సహాయం అందించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మరోపక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రూట్లో వెళ్ళే ఈరోజు, రేపు, ఎల్లుండి 43 రైళ్లను, ఈ 3 రోజులకు సంబంధించి 43 రైళ్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ 3 రోజుల పాటు అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించడంతో పాటు ఈ ఏదైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో వాటి అన్నిటినీ క్లోజ్ చేశారు. మంత్రులు, స్థానిక ప్రతినిధులు అందరూ అందుబాటులో ఉండాలని, అవసరమైనప్పుడు కావాల్సిన సహాయం అందించడానికి అందరూ ఫీల్డ్పై వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పిలిపించారు. ఈ తుఫాన్ ప్రభావంతో అతి భారీ వర్షాలు, ప్రచండ గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రాంత వాసుల్ని అధికారులు అలర్ట్ చేశారు. తీర ప్రాంతంలో ఉన్న లంక గ్రామాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటి నుంచే తరలిస్తున్నారు. బంగాళాఖాతంలో తుఫాన్ యొక్క పరిస్థితిని ప్రతి గంట గంటకు అంచనా వేస్తున్నారు. అది ఏ దిశలో వెళ్తుంది, ఆ దిశలో జరిగే నష్టాన్ని తక్కువ చేసేలా అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అందరూ చర్యలు తీసుకుంటున్నారు.